హాయ్ ఫ్రెండ్స్, రాత్రి వర్షం పడిన దానివల్ల ఉరుములు మెరుపులు మెరిసినాయి కదా, అందుకని కొన్ని కొన్ని చోట్ల అయితే పుట్టగొడుగులు అయితే లేచినాయి. మామూలు కైలోనే లేచినాయి. చూద్దాం ఎక్కడెక్కడ లేచినాయి. మా అంతా పెరికి పెట్టినారు కొన్ని, చూద్దాం. ఇద్దా. తీసుకో.
ఇది మూడు మాటలు, నాలుగు మాటలు దీంట్లో.
నాలుగు మాటలా? నాలుగు సార్లు లేచినాయి ఈడ. ఒరే, ఈడంతా గిన్నె అంతా మొలుచున్నాయి కదా మో. ఇదో ఇక్కడ ఒకటి. ఒకే చోట లేలా? ఆడ దీని మీద మెండిగా ఉన్నాయి బో.
ఒకే చోట ఉంటాయి.
పుట్ట మీద అయితే అవును. తొక్కేస్తావు వెనకన.
అసలు పైకి రాలా మొగ్గు.
రాలా ఈ మొగ్గ, ఈ కసు కదా.
ఇదో ఈ పక్క ఉన్నది చూడు మావా.
ఉన్నదిలే, లోడ్ నేను చూద్దాను కూడా.
మొక్కలు కట్టా. ఇప్పుడు పడవు పురుగులు.
ఇప్పుడు పడవు.
మధ్యాహ్నం పైన అయితే పురుగులు పడతాయి.
అప్పుడు వస్తాయి. పెట్టు.
దా. రాలేకుండా వస్తాను కసులో.
ఆడాడు ఉన్నదా? ఇది కరెక్ట్. ఇదో ఈడొకటి.
లేడు కదా నచ్చిన.
మనం తొక్కుంటూ పొడుస్తున్నాం, కనపడలా.
ఇది పోయిందిరా.
ఆ? పోయిందా? చెడిపోయిందా? అది ఎప్పుడు నిన్న లేసిందేమో. ఇదే రాయి మీద కూడా లేసిందా?
అక్కడే ఉంటుంది.
ఇవన్నీ మనం తెల్లారే చూసింటే సరే మావా. ఇప్పుడు టైం 10:30 అయిపోయింది కాబట్టి ఇడిగిపోయినాయి కొన్ని, ఇంకా కొన్ని.
కనపడవు,
ఆ? ఈ కసువులు కాబట్టే ఇడిగి నాకు కనపడతాయి, మొగ్గలు మొగ్గలు ఉంటే కనపడవు. ఇంకేడున్నాయా? ఒరే, ఇక్కడ ఉన్నదే. అవును, యో. ఇదో అక్కడ ఒకటి ఉన్నది చూడు. ఇదో.
తువ్వ నేలల్లో లేస్తాయి ఇప్పుడా? అవును, ఇప్పుడు పుట్టలు లేవంటావా? వాన బలంగా పడాలా? ఇది భలే ఉందియా? ఆ? అది నిజంగానే. అది
ఆయ్.
అది కూడా చూడు, అది భలే ఉంది.
తీసుకో దాన్ని, లోడ్ వేస్తాను.
ఆ గిన్నె చూడు దాకా చూడాలి ఆ గిన్నె.
ఏదే మరీ ఎక్కువ ఏం దొరకలేదు, కొన్ని దొరికినాయి. కానీ ఒక ఇద్దరు ముగ్గురు మనుషులకి అవుతుంది, ఇబ్బంది లేకుండా. వీటిని నీట్గా కడిగేసి చేసుకుంటారులే మా. బాగుంది.